ఇవి ఎవరికైనా నచ్చితే తీసుకోండి అమ్మా, స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను ఇచ్చేస్తున్నా. వీటి ప్రైస్ ఫైవ్ హండ్రెడ్ అమ్మా. ఇవి ఫైవ్ హండ్రెడ్. ఇగమ్మా, ఇవి ఫైవ్ హండ్రెడే. వీటి ప్రైస్ వచ్చి ఫైవ్ సిక్స్ ఫిఫ్టీ అమ్మా. ఇవైతే సిక్స్ ఫిఫ్టీ. ఇవి లెవెన్ ఇంచే సిక్స్ ఫిఫ్టీ. ఇగమ్మా, ఇవి సిక్స్ ఫిఫ్టీ అమ్మా. ఇవి టెన్ ఇంచెస్. అవి సన్నవి చూపి బిడ్డ. దీంట్లో ఉన్నాయి కదా రెండో మూడు, ఇక్కడ ఇచ్చే సన్నవి. ఇవి ఇంకా సన్నవి. ఇవి.